సార్, ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా సిగ్నల్ ఇచ్చేసింది, నచ్చిన వాళ్ళతో ఉండొచ్చు, మన ఇష్టం అన్నట్టుగా, అంటే సహజీవనంలో మన ఇష్టం వచ్చిన వాళ్ళతో ఉండొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు లీగల్గా చెప్తున్నారు. సో మరి దాని మీద కూడా కొన్ని కేసులు అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి. సో దాన్ని మనం ఎలా ప్రాసెస్ చేసుకోవాలి మరి?
ఒకటండి, ఇప్పుడు సుప్రీంకోర్టు వారు చెప్పారు ఎందుకు సహజీవనం చేయొచ్చు, ఎవరైనా సరే ఇద్దరు మేజర్స్ అయిన వ్యక్తులు ఇద్దరు మేజర్ ఇద్దరు ఇద్దరు మేజర్స్ అయిన వ్యక్తులు మీకు నచ్చితే మీరు సహజీవనం చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో దానికి సంబంధించి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, అంత ముందులాగా లేదు. ఇప్పుడు ఎవరైనా సరే భారత రాజ్యాంగం ప్రకారం మేజర్ అయిన వ్యక్తులు ఎవరైతే అబ్బాయి అయితే ట్వంటీ టూ ఇయర్స్, అమ్మాయి అయితే నైన్టీన్ ఇయర్స్ గుర్తుపెట్టుకోండి.
ఉమ్, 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 అవును.
అంటే ఎయిటీన్ ఇయర్స్ నిండితే నైన్టీన్ ఇయర్స్ రావాలి. నైన్టీన్ ఇయర్స్ వచ్చిన ఆ అమ్మాయి, ట్వంటీ టూ ఇయర్స్ వచ్చిన అబ్బాయి నిరభ్యంతరం ఎక్కడైనా తిరగచ్చు, కలిసి సహజీవనం చేయొచ్చు, ఎక్కడికైనా ట్రెక్కింగ్కి వెళ్ళొచ్చు, లేదా ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు, వాళ్ళు కలిసి ఉండొచ్చు.
ఉమ్,
ఇప్పుడు ఏదో కో రిలేషన్ హాస్టల్స్ ఏమైనా వచ్చినట్టున్నాయి కదా, ఉన్నాయా?
ఆ, అవును సార్, అవును.
ఇక్కడ చూసాను నేను. ఆ కో రిలేషన్ ఏదో ఉంటుంది కదా, అది కలిసి ఉండే హాస్టల్స్ ఏవో వచ్చేసినాయి.
ఉమ్,
తర్వాత ఈ మధ్యకాలంలో ఓయో రూములు ఏదో ఈ మధ్య ఏదో అంటే ఏదో పెట్టినట్టున్నారే, దానికి మనకైతే ఐడియా లేదు, కానీ ఓయో రూములో కలిసి ఉండటం కానీ ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్,
అంటే ఒక వ్యక్తి అంటే మామూలుగా వాళ్ళకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ లేకపోతే ఫ్రీడమ్ ఆఫ్ ఏదైనా ఏదైనా ఇవ్వచ్చు, ఫ్రీడమ్ అనేది ఉంది. సో దాని ప్రకారం వాళ్ళు ఉంటున్నారు. కాకపోతే ఇది చివరికి ఎలా అవుతుందంటే బా జనరల్గా ఇది వ్యవస్థ మీద దెబ్బ పడతా ఉందండి.
ఉమ్,
మీరు ఓపెన్గా చెప్పాలంటే వ్యవస్థ మీద. ఇప్పుడు పూర్వకాలంలో మన పెద్దలు ఎందుకు పెట్టారు ఒక ఆచార వ్యవహారాలు, పెళ్ళి, ఇవన్నీ ఎందుకు పెట్టారంటే ఒక కుటుంబ వ్యవస్థ భారతదేశంలో నిలబడటానికి పెట్టారు.
ఉమ్,
అలా కాకుండా ఎవరికి విచ్చలవిడిగా ఎవరైనా ఉంటే అది వ్యవస్థకి ఇబ్బంది అవుతుంది, సమాజానికి ఇబ్బంది అవుతుంది, సంఘానికి ఇబ్బంది అవుతుంది.
ఓకే. ఉమ్,
కాబట్టి ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఈ సహజీవనం చేసుకునే వాళ్ళకి కొన్ని రైట్స్ కూడా ఉండవు. అంటే ఈ మధ్యలో డొమెస్టిక్ వైలెన్స్లో మెయింటెనెన్స్ ఇవ్వాలని చెప్పి కొన్ని జడ్జిమెంట్స్ వచ్చినాయి.
ఓకే. ఉమ్,
కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఏంటంటే సహజీవనం చేసేవాళ్ళు కంపల్సరీ రిజిస్టర్ మెయింటైన్ చేసుకోవాలి.
ఓహో.
రిజిస్టర్లో సంతకం అంటే వాళ్ళు ఇప్పుడు ఇద్దరు ఫలానా వాళ్ళు మేము ఉంటున్నాం, ఇప్పుడు ఎక్స్వై జెడ్ మీద కలిసి ఉంటున్నాం అని చెప్పి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళ రిజిస్టర్లో రిజిస్టర్ చేసుకోవాలని చెప్పి ఈ మధ్యకాలంలో కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని చెప్పడం జరిగింది.
ఉమ్, ఓకే.
ఆ విధంగా చేసుకుని ఇప్పుడు ఈ ఈ విధంగా పుట్టిన పిల్లలకు కూడా అంటే ఇక్కడ ఇక్కడ ఏంటంటే లీగల్గా ఇల్లీగల్గా పుట్టినా కూడా పిల్లలకి రైట్ ఉండదు భారతదేశంలో, ఆ ఆస్తి హక్కులు వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి.
ఉమ్, ఓకే. ఓకే.
ఒక వ్యక్తికి పుట్టిన సంతానం అది అక్రమమైనా సక్రమమైనా కానీ తల్లిదండ్రులు అయితే కంపల్సరీ ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు మీకు సీతారామరాజు సినిమా చూసారా?
ఓకే. ఉమ్, చూసి
దాంట్లో నాగార్జునను అదర్ సైడ్ ఇంకెవరు ఉంటారు విలన్స్, కోట శ్రీనివాసరావు గారు.
ఆ, అవును. ఆ,
సో నాగార్జున గారికి వాళ్ళిద్దరికి గొడవలు అవుతుంటాయి చూశారు కదా, సేమ్ అదేనమాట.
అవును. Okay.
అంటే వీళ్ళు వీళ్ళు ఇల్లీగల్గా పుట్టినా కూడా తండ్రి ఆస్తులు సమాన హక్కులు వస్తాయి, తాతల ఆస్తులు కూడా సమాన హక్కులు వస్తాయి, దానికి సంబంధం లేదు.
Okay. Okay.
So కాబట్టి అలాంటి విషయాల్లో ఓకే. కానీ ఎక్కడ అవుద్దంటే భార్యాభర్తల బంధంలో కానీ, సమాజంలోకి వెళ్ళేటప్పుడు కానీ, కొన్ని మ్యారిటల్ రైట్స్ కానీ వీటన్నిటిలో కూడా మహిళలకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది, అలాగే పురుషులకు కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది.
Okay.
కాబట్టి కోర్టుని మన తీర్పుని ఏకీభవించవచ్చు, కానీ మరి ఈ పోకడల విషయంలో సమాజానికి మరి ఏ విధంగా ముందుకెళ్తాయి అనేది ఇక భవిష్యత్తు నిర్ణయం తీసుకోవాలి.
Okay sir, thank you sir, thank you so much.
right.